నంద్యాల పట్టణంలోని జీవి మాల్ పక్కన ఉన్న తాజ్ వుడ్ ఫర్నిచర్ షాప్ లో గురువారం రాత్రి షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సకాలంలో అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను ఆర్పేశారు. షాప్లో ఉన్న ఫర్నిచర్తో పాటు వుడెన్ మిషన్స్ అగ్నికి ఆహుతి అయ్యాయి. ఈ ప్రమాదంలో దాదాపు ముప్పై నుండి నలభై లక్షల వరకు నష్టం వాటిల్లినట్లు యజమాని తాజుద్దీన్ పేర్కొన్నారు.
చాలా బాధాకరమైన విషయమే. మన మన అన్న లాంటి వారు తాజ్ గారి వుడ్ వర్క్ అంటే ఇంటికి సంబంధించిన మెయిన్ మెయిన్ గుమ్మాలు, కిటికీలు ఇలా వుడ్ వర్క్ చేసే మొత్తం షాప్ మన రాట్ టాకీస్ దగ్గర గల ఇక్కడ షాప్ ఉంది, వాళ్ళది గోడం ఉంది. దీనిలో బాధాకర విషయం ఏమిటంటే గత మూడు రోజులుగా ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్ దగ్గర లూజ్ కలెక్షన్ వల్ల అగ్గిరవ్వలు రావడం జరుగుతుందని ఇక్కడున్న చుట్టుపక్కల షాపు వాళ్ళు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా విద్యుత్ అధికారులు దీన్ని పట్టించుకున్నారా లేదా వదిలేసినారా అన్నది వారికే వదిలేస్తున్నాము. దాన్ని వాళ్ళు సీరియస్గా తీసుకొని పట్టించుకుని ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఫర్నిచరు అంటే మంచాలు, కిటికీలు, ద్వారబంధనాలు ఇవన్నీ చేసి సప్లై చేస్తూ ఉంటారు. వీళ్ళ కింద కూలీ వాళ్ళు ఉన్నారు. రీసెంట్లీ వీళ్ళు వీళ్ళ వ్యాపారం అభివృద్ధి చేసుకుందాం అన్న విధంగానే దాదాపుగా ఒక పది లక్షల రూపాయలకు పైగా వాళ్ళు లోన్ కూడా తీసుకొని పెట్టడం జరిగింది. కానీ ఆ షార్ట్ సర్క్యూట్ వల్లనే ఈ ప్రమాదం జరిగి దాదాపుగా ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల వరకు ఫర్నిచర్ అన్నది ఇక్కడ కాలిపోవడం జరిగింది. కావున మేము Social Democratic Party of India నుండి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము. మరియు న్యాయశాఖ మంత్రివర్యులు, నంద్యాల అసెంబ్లీ ఎమ్మెల్యే మరియు మైనారిటీ శాఖ మంత్రివర్యులైన ఎన్ఎండి ఫారూక్ గారు దీనిపై వెంటనే స్పందించి మరియు జిల్లా కలెక్టర్ గారు కూడా దీనిపై వీరిని స్పందించి వీరికి ఆదుకోవాలని, వీరికి జరిగిన నష్టాన్ని ప్రభుత్వం తరపున నష్టపరిహారం అందించి వీరికి చేయూతనివ్వాలని, వీరికి తోడుగా నిలబడాలని మేము Social Democratic Party of India నుండి ప్రభుత్వాన్ని కోరుతున్నాము.